ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు రాత్రికి నీకు ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది తల్లి. అది కూడా రాత్రి 10:10కి. బాబా ఏంటి బాబా ఎప్పుడు ఇలాగే చెప్తున్నారు, నాకేమీ జరగట్లేదు అని చెప్పి నువ్వు ఏమాత్రమో కూడా నిర్లక్ష్యం చెయ్యకు, అదృష్టాన్ని దూరం చేసుకుంటావు అని చెప్పి అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా బాబాగారు ఈరోజు చెప్తున్నట్టుగా అండి, ఈరోజు రాత్రికి 10:10కి నిజంగా ఒక గుడ్ న్యూస్ అనేది వినబోతున్నాము అని అంటే, నిజంగా ఇదే సమయంలో ఇలాంటి ఒక గుడ్ న్యూస్ అనేది ఎంతమంది విన్నారు ఇంతవరకు అనేది కూడా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ నెంబర్కి అంత ప్రత్యేకత ఉందన్నమాట. రాత్రి 10:10 కానీ ఉదయం 10:10 అనే ఒక విషయం అనేది చాలామంది జీవితాల్లో అద్భుతాన్ని సృష్టిస్తుందండి. ఎందువల్లంటే నిజంగా మనకి ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి. అంటే 1111 కానీ, నిజంగా 222, 777 ఏంజల్ నెంబర్స్ మనం ఎలా అయితే కనుక పర్టికులర్గా మనం చూస్తూ ప్రత్యేకంగా మనం అనుకుంటూ ఉన్నామో, దేవతలు మనకి ఒక మెసేజ్ని పంపిస్తున్నారని అనుకుంటున్నామో, అలాగే ఇప్పుడు చెప్పబోయే బాబా చెప్పబోయే ఈ సమయం కూడా అండి చాలా ప్రత్యేకమైన ఒక సమయం అండి. రాత్రి 10:10కి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అనేది నువ్వు వినబోతున్నావు తల్లి. అంటే నిజంగా 10 10 అనే నెంబర్కి అర్థం ఏంటి అని అంటే అండి, నిజంగా ఒక శక్తివంతమైన ఒక గుడ్ న్యూస్ వినడమే ఆ నెంబర్కు ఉన్న ప్రత్యేకత అనమాట. అంటే అది స్పిరిచువల్గా కానివ్వండి, లేదంటే కనుక మనకి వెల్త్ హెల్త్ గురించి కానివ్వండి, నిజంగా చాలామందికి అండి ఆర్థికంగా ఒక గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా, అంటే ప్రత్యేకంగా ఒక జాబ్ గురించి కానివ్వండి, లేదంటే కనుక ఎన్నో రకాలుగా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మనీ గురించి రావడం, శాలరీ అనేది కరెక్ట్గా రావాలని, ఇంక్రిమెంట్ కోసం కానివ్వండి, విదేశాలకు వెళ్ళాలని అనుకునే వాళ్ళు కానివ్వండి, ఎంతోమందికి అండి ఈ నెంబరు నిజంగా మంచి దారిని చూపించిందండి. ఇలాంటి సమయంలో ఖచ్చితంగా నాకు ఈరోజు 10 గంటలకు వచ్చిందక్క, 10:10 సమయం కరెక్ట్గా ఆ సమయం అని చెప్పి గుర్తుపెట్టుకొని మనకి కమెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా ఇంతకుముందు ఉన్నారండి. అంతేకాకుండా ఈరోజు చాలా ప్రత్యేకమైన ఒక రోజు కూడా అండి. ఈరోజు మనకి అభిజిత్ నక్షత్రం కలిసి వచ్చే ఒక అద్భుతమైన రోజు అండి. అందువల్ల ఈరోజు మనం కనుక ఏదైతే కనుక ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నామో, అంటే ఇన్నేళ్ల నుంచి ఎదురు చూస్తున్న ఒక కోరిక అనేది ఈ రోజు రాత్రిలోపు 10:10 లోపు ఖచ్చితంగా మనకి నెరవేరడం అనేది ఖాయము. ఏమాత్రము కూడా ఆ బాబా ఏముందలే బాబా మీరు చెప్తున్నారు కానీ నాకు జరగటం లేదు అనేవాళ్ళు నిజంగా అస్సలు ధైర్యపడకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక నమ్మకంతో ఉండండి. అది ఎలా నమ్మకంతో ఉండాలి అని అంటే బాబా ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా అండి మనకి ఎన్నో రకాల మంచి మంచి సమయాలు గడియలు వస్తూ ఉన్నాయి. ఒక అష్టమి తిథి కానీ, ఒక పంచమి కానీ, లేదంటే కనుక బాబా గారికి గురువారం ప్రత్యేకంగా మనం విషయాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ రోజు కూడా అండి అభిజిత్ నక్షత్రంతో పాటు మనకి అష్టమి తిథి కూడా కలిసి వస్తుంది కాబట్టి చాలా విశేషమైన రోజు అండి. మనకి ఎందుకు విశేషంగా చెబుతున్నాం, ఇలాంటి సమయంలోనే గుడ్ న్యూస్ ఎందుకు వస్తుంది అని అంటే మంచి మంచి రోజులు మనకు కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా గుడ్ న్యూస్ రావడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఒకరోజు అండి ఒక భక్తుడు ఈరోజు మామూలుగా గురువారం కాకపోయినా సరే ఇలాంటి ఒక అభిజిత్ నక్షత్రం కలిసి వచ్చిన రోజున ఆ భక్తుడు గుడికి వెళ్ళడం అనేది జరిగిందండి. ఎప్పుడు కూడా కొంచెం ఏదైనా మనసు బాగోపోయినా మనం వెళుతూ ఉంటాం. సాధారణంగా గురువారం మాత్రమే వెళ్ళాలని ఏమీ లేదు కదా. ఎప్పుడు బాబా భక్తులు ఎప్పుడైనా సరే మనసు బాగోపోతే వెళ్ళి బాబాతో కూర్చొని మాట్లాడడానికి వెళ్ళిపోతూ ఉంటామండి. అలా ఆ భక్తుడు కూడా అంటే ఆఫీసు నుంచి కొంతమంది అయితే రోజు వెళ్ళే వాళ్ళు ఉన్నారనమాట. నాకు తెలిసినంత వరకు కూడా మన ఫ్యామిలీలోనే ఎంతోమంది ఉన్నారనమాట. అంటే ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారండి. అంత ప్రియమైన భక్తులు ఎంతోమంది ఉన్నారు బాబాకి. అలాగే ఈ భక్తుడు కూడా అంటే నిజంగా అతనికి ఒక కష్టం, మనసులో ఏదో ఒక బాధ అనమాట. అంటే అతను ఒక విషయాన్ని చేయాలని అనుకుంటున్నాడు. ఆ విషయం చేయడానికి ఎంతోమంది అడ్డుపడుతూ ఉన్నారనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళే అనమాట. అంటే ఇది కలిసి వస్తుందో లేదో, ఉన్న డబ్బులన్నీ కూడా అతని దగ్గర ఒక 3 లక్షల రూపాయలు మాత్రమే ఉన్నాయండి. విషయం ఇదే అనమాట. అంటే 3 లక్షల రూపాయలు కూడా అతను ఒక బిజినెస్ కోసం పెట్టాలి. దాంట్లో పెడితే కనుక అంటే ఇంతకు ముందు కూడా కొంత లాస్ అనేది వచ్చింది. ఆ బిజినెస్ అనేది జరగకపోవడం అనేది జరిగింది. అలా జరిగినప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా కొంచెం భయం వస్తుంది కదా, అరే మళ్ళీ కూడా డబ్బులంతా కూడా వేస్ట్ చేస్తున్నావు అని అంటే ఆలోచించి చెయ్యి, ఆలోచించి చెయ్యి అని అన్నప్పుడు వాళ్ళకి కూడా కొంచెం భయం ఉంటుంది. అవును కదా, అమ్మ వాళ్ళు చెప్పింది నిజమే, మనం ఉన్న డబ్బులే ఇలా వేస్ట్ అయిపోయినాయి, ఇప్పుడు కూడా మనం ఇలా చేస్తే అది సక్సెస్ అవుతుందా లేదో నాకు తెలియటం లేదు అని అన్నప్పుడు ఖచ్చితంగా అండి అతను అలా ఆలోచించి చూస్తూ ఉన్న ఒక సమయం అనేది ఉదయం 10:10 అండి. ఉదయాన్నే ఇలాగా ఆలోచిస్తూ ఉండగా అతనికి పని చేయాలా లేదని ఒక కన్ఫ్యూషన్ నుంచి ఉదయాన్నే ఆ సమయంలో చూశాడు. కానీ అతనికి తెలియదు ఆ సమయంలో చూస్తే చాలా ఒక అద్భుతం అనే ఒక గడియలు అనేవి మనకి కలుగుతాయని. నిజంగా అండి మీ అందరికీ కూడా ఇంకొక విషయం కూడా తెలియచేయాలి. ఒక 11 11 అనే ఒక నెంబర్కి కూడా ఎంతైతే ప్రాముఖ్యత ఉంది అని అంటే, నేను ఇప్పుడు ఈ మధ్య కొత్తగా ఒక వీడియో అండి, మన కాంచీపురంలో కుబేరుడు ఆలయం ఉంది అని చెప్పి నేను ఒక వీడియోని అప్లోడ్ చేశాను కదా. ఖచ్చితంగా ఆలయంలోకి వెళ్ళినప్పుడు టైం నేను మొబైల్ తీసి చూస్తే కరెక్ట్గా 11:11 అండి. నేను ఏదైతే ఒక విషయం గురించి అనుకుంటున్నానో అది ఖచ్చితంగా జరగబోతుంది అని అన్నట్టుగా ఒక మంచి శుభ శుభఘడియలు అనేవి నాకు కలిసి వచ్చాయని నేను భావిస్తున్నాను అనమాట. అలాగే మనం ఒక విషయాన్ని చేస్తూ ఉన్నప్పుడు అది సక్సెస్ అవ్వబోతుంది అనడానికి ఆ నెంబర్ మనకి సూచిస్తుంది. అలాగే అతను కూడా ఉదయాన్నే ఇదే నెంబర్ చూశాడు. తర్వాత కూడా రాత్రి అండి, రాత్రి కూడా అలాగే గుడికి వెళ్ళాడు. మనకి నిజంగా గుడికి వెళ్ళినప్పుడు ఒక 10 గంటలకల్లా క్లోజ్ చేసేస్తూ ఉంటారు గుడి. మనకి ఇక్కడైతే చెన్నైలో అండి, రామాపురంలో నేను చెప్పాను కదా, మన వైద్యనాథ సాయిబాబా గారి గుడి అయితే గురువారం నాడు చాలా విశేషం. అంతేకాకుండా రాత్రిపూట రోజు కూడా 10, 10:30 వరకు ఉంటుందండి. అలా కొన్ని దేవాలయాలు తెరిచే ఉంటాయి. అలాగా బాబాగారి గుడి పక్కనే అండి, వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. అతను వెళ్ళడం అనేది జరిగింది. అప్పుడు నిజంగా అండి అది కళ్ళు మూసుకొని, బాబా నేను ఈ జాబ్ కోసం అంటే ఈ బిజినెస్ కోసం నేను ఇలా అమౌంట్ని ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాను, అది సక్సెస్ అయ్యేలాగా దీవించండి బాబా అని చెప్పేసి అనుకొని లేచి సరే బయలుదేరదాము టైం అయిందని తీసి చూసేసరికి 10:10 అండి. అతనికి కూడా నిజంగా చాలా అద్భుతం అని అనిపించింది అతనికి. అలాగే నిజంగానే ఆ సమయానికి చూశాడు. చూసి పదే పదే ఈ నెంబర్ మనకు కనిపిస్తుందంటే మనకు తెలిసిపోతుంది ఒక మంచి శకునాలు మనకు ఉన్నాయి, మంచి గడియలు వచ్చినాయి అని. అలాగే అతనికి ఒక శుభవార్త కూడా అతను వినడం అనేది జరిగింది. వాళ్ళ నాన్నగారండి అంతవరకు కూడా అరుస్తూ ఉన్నా, అంటే బిజినెస్ చేస్తే ఇలా అవుతుందిరా అని భయపడుతూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ నాన్నగారు కూడా, నాన్న ఎక్కడున్నావు, ఎందుకు ఇంటికి రాలేదు, ఇంకా ఏమైంది, ఇంటికి రా, నీకు ఒక శుభవార్త ఉంది అని చెప్పి వాళ్ళ నాన్నగారు కూడా గుడిలో ఉన్న అతన్ని ఇంటికి పిలవడం అనేది జరిగింది. వస్తున్నాను నాన్నగారు అని చెప్పేసి అతను కూడా ఇంటికి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత అందరూ కూడా ఇంకాస్త సపోర్ట్ చేసి అతనికి, నువ్వు చేయాలనుకున్న ఒక బిజినెస్ అనేది మేము మా అందరికీ ఇష్టమే, ఇంకా మా దగ్గర ఉన్న డబ్బు కూడా మీకు సహాయం చేస్తాను, నువ్వు చెయ్యి, ఇది బాగా కలిసి వస్తుంది అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మంచి సపోర్ట్ని ఇవ్వడం అనేది జరిగిందండి. అలాగా మనం ఏదైనా ఒక విషయం చేయాలి అని అనుకున్నప్పుడు మంచి సూచనలు మనకి శుభగడియలు కలిసి రాగలిగే ఒక ఈ నెంబర్ అండి 10:10 అనేది. అలాగే ఈ రోజులోపు మనకి ఈరోజు కూడా ఇలాంటి ఒక విషయం అనేది కలిసి వస్తుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఒక నమ్మకంతో ఉండండి. అంతవరకు కూడా బాబాని తలుచుకుంటూ మీకు నచ్చిన మంత్రాలు ఏదైతే ఉన్నాయో అది పఠిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.